Hi hello friends, welcome back to our channel. ఎట్లూరు friends అందరూ? తమ్లైన్ అయితే చూసిరు కదా, మీకైతే ఈ వీడియో అర్థమయ్యే ఉంటుంది. సో మేమైతే దర్గాకి వచ్చినాము. మా ఆడబిడ్డ వాళ్ళు అయితే వచ్చిర్రు, సో వాళ్ళతోనైతే వచ్చినాం అన్నట్టు అన్ఎక్స్పెక్టెడ్. ఈ వీడియోలో అయితే మస్తు ముచ్చట్లు మాట్లాడేసుకుందాం. సో అంతకంటే ముందు మీరు ఈ ప్లేస్కి వచ్చిరా వస్తేనైతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు ఫ్రెండ్స్. నేనైతే ఇదే ఫస్ట్ టైం రావడము. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే నాతో పాటు మీరు కూడా చూసేయరు మరి. ఇక మేమైతే ఎక్కువ మంది మా వచ్చినాము, దగ్గర దగ్గర ఫిఫ్టీన్ మెంబర్స్ కంటే ఎక్కువ నచ్చినాము పిల్లలతో సహా. ఇక రూమ్స్ అయితే టూ రూమ్స్ తీసుకున్నాము. బయట కూడా ప్లేస్ బాగానే ఉంది ఇక్కడ వండుకోవడానికైనా దేనికైనా. ఇక నేనైతే ప్రొద్దున ప్రొద్దున్నే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసిన. ఇప్పుడు టైం వచ్చేసి దగ్గర దగ్గర ఫైవ్ థర్టీ అవుతుంది. మేము త్రీకి లేచినాము. ఇంకా త్రీకి లేచి పిల్లలకు మాకు అందరు స్నానాలు అయిపోయినాయి, అందరు రెడీ అయిపోయినాం. ఇక వంటలు అయితే స్టార్ట్ చేసేసినాం.
డిఫరెన్స్
ఏంటంటే ఇప్పుడు మనం మల్లన్న దేవునికి అట్లా పోతేనేమో అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత వంటలు చేస్తాము. సో ఇక్కడనేమో మనము వంటలు అయిపోయిన తర్వాతనే దర్శనానికి అయితే పోవాలి. సో అంతే డిఫరెన్స్. ఇంకా ఇక్కడనైతే దర్గా కాబట్టి బగారా రైస్ వండుతారట, నార్మల్ రైస్ అయితే వండరంట. సో అందుకే మేము బగారాని అయితే వండుతున్నాము. చికెన్ అయితే తీసుకెళ్ళిర్రు అక్కడ కట్ చేయించడానికి. ఇక ఆలోపు అయితే మేము ఇక్కడ అన్నం అయితే ప్రిపేర్ చేస్తున్నాము. తొందర వెళ్ళాలనుకున్నాము కానీ వర్షము ఫుల్ వర్షం కొట్టింది ఫ్రెండ్స్. ప్రొద్దున పూట గుట్టెక్కాలన్నట, గుట్ట ఎంత దూరం ఉందో. ఈ వర్షంలో ఎట్లా పిల్లలతోనైతే మస్తు భయపడ్డా. వెదర్ అయితే కూల్గా ఉంది ప్రొద్దున ప్రొద్దున్నే. నిజం చెప్పాలంటే రూమ్స్ తీసుకుంటే బెటర్ అనిపించింది, ఎందుకంటే ఆ వర్షంలో ఇక్కడ ప్లేస్ బాగుంది కాబట్టి సరిపోయింది, అదే బయట అయితే ఇబ్బంది అయిపోవు. ఇక మేము దర్శనానికి వెళ్ళే టైం వరకు అయితే వర్షం కూడా తగ్గిపోయింది, వంటలు కూడా కంప్లీట్ అయిపోయినాయి అన్నీ. మేమైతే అక్కడ సామాన్ కొనడానికి అయితే అక్కడికి వెళ్తున్నాము. నేను ఏమనుకున్నా అంటే అసలు ఆ గుట్ట పైన కదా ఆ బొమ్మలు అవన్నీ ఏమన్నా ఉంటాయా ఉండయా అనుకున్నా, కానీ వచ్చేసరికి అయితే షాక్ అయినా. ఇక్కడ ప్రతి ఒక్కటి ఉంది, పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలైనా ఏదైనా మన జాతర లాగానే ఇక్కడ కూడా సేమ్ అట్లనే ఉంది. ఈ దేవునికి అయితే పువ్వులు అంటే ఇష్టం కాబట్టి పువ్వులు సామాన్ అయితే తీసుకొచ్చినాము. చూసిరు కదా, ఇంకా చాలా వరకు అయితే క్లిప్స్ అయితే మిస్ అయిపోయినాయి. మెయిన్ థింగ్ ఏంటంటే ఈ దేవునికి మలీనా ముద్దలు అంటే ఇష్టము, కంపల్సరీ ఉండాల్సిందే. ఏవైతే దర్గాకి వెళ్ళాలంటే మలీనా ముద్దలు కూడా ప్రిపేర్ చేసినాము. ఇంకా అక్కడికి తీసుకుపోవాల్సింది ముఖ్యమైన సామాన్ అయితే కొబ్బరికాయలు, ఇంకా జెండా, పువ్వులు, దస్తి, ఇంక ఇవైతే కంపల్సరీ ఉండాల్సింది. ఇంకా మనం మొక్కిన మొక్కులు అవన్నీ తీసుకొని అయితే ఇక అందరం కలిసి అయితే ఇంకా గుట్ట పైకి అయితే ఎక్కుతున్నాము.
ఇక్కడనైతే దాదాపు వెయ్యి మెట్లకు పైగానే వెళ్ళాలి మనం గుట్ట పైకి వేవాలంటే. ఇది వచ్చేసి పెద్ద గుట్ట అంటారు. ఇదైతే ఎంట్రన్స్ అన్నట్టు లోపలికి పోవడానికి. ఇక్కడ బాబా పేరు బాబా పేరు వచ్చేసి సాద్ బహడ్ హుస్సేన్. సో బడాపట్లనైతే ఉంటుంది. ఈ ప్లేస్ గురించి నేను ప్రతి ఒక్కటి వివరాలు అయితే ఎంక్వైరీ చేసిన, తెలుసుకున్నా. అందుకే ఫస్ట్ అయితే వ్లాగ్ అయితే నేను పెడుతున్నా. ఈ దీని ఏడు వందల క్రితం నాటి చరిత్ర, అసలు ఈ బాబా ఇక్కడనే ఎందుకు నిలిచిండు అనేది, దీని యొక్క చరిత్ర ఏంది, ప్రతి ఒక్కటి మనం ఒక దేవుడు అక్కడ నిలిచిండంటే దానికి ఏదో ఒక కారణం కంపల్సరీ ఉంటుంది. ప్రతి దానికి ఒక చరిత్రనైతే ఉంటుంది కదా. నేనైతే అదంతా తెలుసుకున్నా ఆల్మోస్ట్. ఇంకా కొంచెం అయితే ఎంక్వైరీ చేసి మొత్తం వ్లాగ్ అయితే మీకు నెక్స్ట్ వీడియోలో అయితే ప్రతి ఒక్కటి నేను డీటెయిల్గా అయితే చెప్తా. ప్రస్తుతానికైతే ఇది మేము అక్కడ గడిపినది, మేము ఎట్లా చేసినాం అనేది అయితే వ్లాగ్ అయితే పెట్టిన. నెక్స్ట్ వీడియోలో అయితే దీని యొక్క చరిత్ర అయితే చెప్పాలనుకుంటున్నా. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వీడియో పెట్టుమనంటే కంపల్సరీ పెడతా. వీడియోని అయితే షూట్ చేసుకొని పెట్టుకున్నా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయరు ఫ్రెండ్స్. గుట్టపైకి వెళ్ళేటప్పుడు అయితే కోతులు, కొండెంగలు అయితే ఫుల్ ఉన్నాయి. నేనైతే ఫస్ట్ టైం ఫ్రెండ్స్ కొండెంగలు చూడడము. ఇక్కడ కొత్త విషయం ఏంటంటే ఇక్కడ ఆటన రూప ఆటన బిళ్ళలు, చారణ బిళ్ళలు కూడా చెల్లుతాయి ఇక్కడ ఈ ప్లేస్లో. ఎందుకంటే ఆ బిళ్ళలు అనేటివి అక్కడ ఉన్న పేదవాళ్ళకు, ఆడ కూర్చున్న వాళ్ళకి ఎవరికన్నా దానం చేయడానికి అవి అయితే చెల్లుతాయంట. నాకైతే ఇది ఒక కొత్త విషయం అనిపించింది. ప్లేస్ కూడా సూపర్ ఉంది. నాకైతే ఎంత హ్యాపీ అనిపించింది ఆ ప్లేస్ని చూస్తేనైతే. ఇంకా వెళ్ళేటప్పుడు కూడా కూర్చోవడానికి చైర్లు అవన్నీ అయితే ఉన్నాయి. మరీ ఎక్కువ యాస్ట్ వస్తుంది కదా, ముసలి వాళ్ళు అట్లా ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అని ఫెసిలిటీస్ కూడా బాగున్నాయి పైకి ఎక్కేటప్పుడు అయితే. నేనైతే ఫస్ట్ ఆ మెట్లను చూసి వామ్మో నేను ఎక్కుతానో ఎక్కనో అనుకున్నా. కానీ ఇక ఏదైనా సరే మనం చెయ్యాలి అని ఫిక్స్ అయితే చెయ్యాలి. ఆ దేవుడు అనేవాడు మన లోపల ఉంటే మనం ఎంత దూరమైనా వెళ్ళొచ్చు. ఇక దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇదైతే ఇక లోపలికి పోవడానికి ఎంట్రన్స్ అన్నట్టు. అసలు విషయమే చెప్పుడు మర్చిపోయినా కదా, ఈ ప్లేస్ వచ్చేసి నిజామాబాద్ జిల్లా జలాలపూర్లోనైతే ఉంటుంది. ఇది మా జగిత్యాల టు నిజామాబాద్ ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ జర్నీ. ఇంటి నుంచి మేము టూకి స్టార్ట్ అయినామంటే ఇక్కడికి రావడానికి మాకు సెవెన్ అయింది. ఫస్ట్ టైం ఇంత లాంగ్ జర్నీ చేయడము. కానీ అక్కడికి వెళ్ళే వాళ్ళకు ఒక విషయం అయితే చెప్తాను నేను, సిగ్నల్స్ అయితే అస్సలు ఇంత కూడా ఉండయి. ఏ అసలు ఏ ఇన్ఫర్మేషన్ కూడా మనకు బయట వాళ్ళకి తెలియదు. మేమైతే అక్కడికి వెళ్ళినామంటే అసలు సిగ్నల్స్ లేవు, ఏం లేవు. కొంచెము ఇంటికాడ ఉన్న వాళ్ళకైతే కొంచెం టెన్షన్ అయితే ఉండదు. దూర ప్రయాణం అయితే సిగ్నల్స్ అయితే ఉండయి ఫ్రెండ్స్.
లోపలికైతే వచ్చేసినాము. లోపలికి వచ్చేసి అయితే ఇక మొక్కినాము. చాలామంది ఉన్నారు లోపలనైతే, చాలామంది ఉన్నారు. నేను ఇంకా చాలా వీడియోస్ అయితే షూట్ చేసిన ఫ్రెండ్స్. అదంతా నేను కంటెంట్ వీడియోలను అయితే చెప్పుదామని అయితే చెప్పలేను, నాకు వీలైనంత వరకు ఇక మీకైతే వ్లాగ్ రూపంలో షేర్ చేస్తున్నా. ఇక లోపల దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక కొబ్బరికాయ కొడదామని అయితే ఇక బయటకు వచ్చేసినాము. కానీ డబ్బులు అయితే చాలా వరకు తీసుకుంటున్నారట. కొబ్బరికాయ కొట్టడానికి కూడా ఫిఫ్టీ రూపీస్ అట్లా తీసుకుంటున్నారట. ఇక బయటనే కొట్టేసినాము మేమైతే. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాతనైతే ఇక మళ్ళీన బుద్ధలు అయితే తీసుకెళ్ళినాం కదా, అవైతే అక్కడ ప్రసాదం లాగా ఇంకా ఒక పొద్దు అయితే ఇడిచేసినాము. ఇక బయటకైతే వచ్చేసినాము. ఇదైతే బయట ప్లేస్ అన్నట్టు. ఇంకా ఇక్కడ ఎన్నో రకాల ప్లేస్లు ఉన్నాయట, కొత్త కొత్త ప్లేస్లు. కానీ మేమైతే వెళ్ళలేదు, ఎందుకంటే అప్పటికే ఇంకా టైం అయితే ఎక్కువ అయిపోయింది. ఇంకా దూర ప్రయాణం కదా, ఇంటికి వెళ్ళేసరికి నైట్ నైట్ అయిపోద్ది అని నిన్న వచ్చినాం కదా అని చెప్పి ఇంకొక మేము వెళ్ళిన ప్లేస్కే వెళ్ళినాం. ఇంకో ఇదైతే బయట అన్నట్టు దర్గా ఇట్లా ఉంటుంది బయట సైడు. ఈ ఒక్క ప్లేస్ అయితే చూసేసినాం అన్నట్టు. జనాలు అయితే ఫుల్ మంది ఉన్నారు. చాలా హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్ నాకైతే. ఇంకా ఇంటికి అయితే పోతున్నాము. దర్శనం అయితే మంచిగా హ్యాపీగా జరిగిపోయింది. ఇక ఇంటికి ఇంటికి కాదు సారీ కిందికి పోతున్నాము. మేము దిగిన ప్లేస్కి అయితే వెళ్తున్నాం అన్నట్టు. మీకు ఇంకా ఇక్కడ గురించి ఏమన్నా తెలిస్తేనైతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు నాకు, ఓకేనా ఫ్రెండ్స్. ఇక ఇదైతే అక్కడ మేకలు కూడా ఉంటాయి, మేకలు, కోతులు, కొండెంగలు. అవి అసలు ఏం కూడా అంటలేవు ఫ్రెండ్స్. అసలు నేను ఫస్ట్ ఏమనుకున్నా అంటే భయమైంది ఏమన్నా అంటాయేమో అని. కానీ అంత జనాలు వాటితోనే వాటి పక్కనే తిరుగుతున్నా సరే ఏం కూడా అంటలేవు. పాపం వాటి పని అవి చేసుకుంటూనే ఉంటున్నాయి. అది మాత్రం నాకు మంచిగా అనిపించింది. ఫైనల్గా రూమ్కి అయితే వచ్చేసినాము. ఇక మేము వండిన కర్రీస్ అయితే మటన్ కర్రీ, బగారా రైసు, ఇంకా బోటి కర్రీ. సో ఇక వండేసినాము. ఇక అందరం కలిసి అయితే తింటున్నాము. ఇది బంతి భోజనం అంటారు కదా, సో అట్లా ఒక బోలపాలాలు, థమ్సప్, ఇంకా మటన్. సో ఇవ్వ ఇట్లా అన్నట్టు ఇక మా స్పెషల్స్. తినేసి అయితే ఇక అందరం కలిసి అయితే ఇక వెళ్తున్నాము. నాకైతే ఇట్లా వెళ్తుంటే చిన్నప్పటి మెమరీస్ అయితే గుర్తుకొచ్చినాయి. ఇప్పుడు తక్కువ ఫ్రెండ్స్ ఇప్పుడు, కానీ చిన్నప్పుడు అయితే ఎటన్నా పోవాలంటే అందరం కలిసి ఒక వ్యాన్లన ఒక ట్రాక్టర్లన ఇట్లా వెళ్ళేటోళ్ళం కదా. నాకైతే అవే మెమరీస్ గుర్తుకొచ్చినాయి. మీరు కూడా ఇట్లా వెళ్ళిరా చిన్నప్పుడు అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు ఫ్రెండ్స్. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే మధ్యలో అయితే ఆగినాము పొలిమేర దగ్గర. ఎందుకంటే ఇక్కడి కూరనైతే మనము ఇంటికైతే తీసుకుపోరట. సో మా వాళ్ళు అయితే అట్లా అంటారు, అది ఎంతవరకు నిజం అనేది తెలియదు. సో అందుకోసమే ఇక్కడ ఆగినాము. అదైతే ఇక్కడనే మొత్తం కంప్లీట్ చేసుకొని ఆ గంజులు అవన్నీ అయితే కడిగేసుకొని అయితే ఇంటికైతే వెళ్తారట. సో అందుకే ఇక్కడ ఆగినాము. ఇక ఇక్కడనైతే తినేసి ఇక మళ్ళీ ఇంటికైతే మా ప్రయాణం అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంతే ఇక మా వ్లాగ్ అయితే ఇంకో ఇట్లా గడిచిపోయింది ఫ్రెండ్స్.
మీకైతే నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇర్రి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసుడు అయితే అస్సలు మర్చిపోకుర్రి. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ దర్గా గురించి స్టోరీ అయితే మీకు చెప్తా, ఓకేనా friends. Thank you for watching. మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తా. బాయ్.